ఇప్పుడు వశిష్ఠుల వారండి, మహర్షుల్లో మహోన్నతమైనటువంటి స్థానం ఆక్రమించుకున్నటువంటి మహానుభావుడు. ఇప్పుడు కూడా యజ్ఞం, ఏదన్నా యజ్ఞం చేస్తే వశిష్ఠ స్థానం. చూడు, వశిష్ఠ స్థానం అంటే అన్నిటికంటే చాలా గొప్ప స్థానం అండి అది. వశిష్ఠ స్థానం. అటు ఆ పేరు చూడండి, ఆ వశిష్ఠుల యొక్క పేరే ఆ గొప్ప స్థానానికి ఒక కళ ఇచ్చేసిందండి అది, వశిష్ఠ స్థానం అని చెప్పేసి. అటువంటి మహనీయులు బోధించటం, శిష్యుడైనటువంటి ఆ రామచంద్రుడు చూడండి ఎంత జిజ్ఞాస, తీవ్రమైనటువంటి నేను ఎప్పుడు తరిస్తాం అనేటువంటి పూర్ణమైనటువంటి జిజ్ఞాస వారికి ఉన్నదండి. ఈ రామచంద్రుని యొక్క జిజ్ఞాస మీరు మొట్టమొదట వైరాగ్య ప్రకరణలో మీరు వినుంటారండి. ఓ మునీంద్రులారా, నాకు ఈ రాజ్యం ఎందుకు, ఈ భోగములెందుకు, ఈ ప్రాపంచికమైనటువంటి సంపదలు నాకెందుకు, నాకు కావాల్సింది ఒక్కటే, ఏమంటే తెలిసిన కోహం. అది కోహం, ఇదండి ప్రశ్న. జిజ్ఞాసు అయిన వారు ఈ ప్రశ్న వేసుకుంటారు. Who am I, నా నిజస్వరూపం ఏమిటి, నేను శరీరమా, మనస్సా, బుద్ధ్యా? ఇది బాగా ఆలోచించు. అజ్ఞానులంతా ఏం చేస్తారు తెలిసిన, దీంతో ఐక్యమైపోతారు. నేను శరీరం అని చెప్పి దాంతో పొద్దు నుంచి సాయంత్రం రాత్రి పరుండబోయే వరకు కూడా they are identifying themselves with their mortal body. అది ఈ రేపో మాపో నశించిపోయేటువంటి ఒక జడమైనటువంటి ఒక మృత్తిక, మృత్తిక అంటే మట్టితో చేయబడినటువంటి పంచభూతాత్మకమైనటువంటి శరీరమే నేను అని అనుకుంటాడు ఎవరు అజ్ఞాని. అనుకుని దాని సంబంధమైనటువంటి దాంతా 24 గంటలు దానికి వినియోగిస్తుంటాడండి. ఎంత ఆశ్చర్యకరమైన విషయం. తనలో దివ్యమైనటువంటి ఒక చైతన్యం వెలుగుతుంటే మానవుడు దాన్ని తెలుసుకోలేక కేవలం భౌతికమైనటువంటి జడమైన వస్తువే నేను అని చెప్పి భావించి దానికోసమే జీవితం అంతా అర్పణం చేస్తున్నాడండి. పోనే ఎల్లప్పుడూ వాని వెంట ఉంటుందా చెప్పండి? లేదు. కొంతకాలం అయిన తర్వాత అండి సెపరేషన్. చూచారా, ఈ శరీరానికి వాడికి సెపరేషన్ వస్తుందండి. అది సరే. ఇప్పుడు ఎవరైనా షికారికి వెళ్ళేటప్పుడు లేక ఇంకో ప్రదేశానికి వెళ్ళేటప్పుడు కొందరండి జేబులో ఒక అద్దం, దువ్వెన ఈ రెండు పెట్టుకుంటారండి కొందరు. ఒక అద్దం, దువ్వెన ఎందుకో తెలిసిన, ఎక్కడైనా ఈ జుట్టు గనక చెరిగిపోతే అద్దంలో చూసుకుని దాన్ని సవరించుకోవటానికండి. జేబులో ఒక దువ్వెన అద్దం ఉంటుందండి కొందరికి, అందరికీ కాదు. ఎందుకు? ఈ జుట్టు చెరిగిపోతే చక్కగా దాన్ని సవరించుకోవటానికి. ఏమండి, భౌతికమైన దేహానికే అంత ఏర్పాటు ఉన్నప్పుడు ఏమండి మనస్సు మలినమైపోతుంటే దాన్ని సవరించటానికి ఏదన్నా ఒక ఉపాయం అవలంబించాలా లేదు చెప్పండి. అది కనుక జేబులో ఒక భగవద్గీత కూడా పెట్టుకుంటే మంచిదండి అద్దంతో పాటు. సరే, దువ్వెన అద్దం అట్టి తిరిగి ఉంటుందండి. అది స్థూల దేహాన్ని కొంచెం శుభ్రం చేయటానికండి. ఏదన్నా వికారం ఉంటే, జుట్టు చెరిగిపోతే దాన్ని. మానవుడికి దీని మీదే దృష్టి ఉంది కానీ స్థూల శరీరం మీద, సూక్ష్మ శరీరం ఈ విధంగా చెడిపోతున్నదే, మలినమైపోతున్నదే, అపవిత్రమైపోతుందనే భావం వాడికి లేదే. నేను ఎంతసేపటికి ఈ ఒక్క దేహమే అని అనుకుంటాడు. కాదండి, ఈ దేహం ఏంటండి, ఇది జడమైంది పాపం, ఏమి అసలు తెలివే లేదండి అది. ఇప్పుడు మిమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టింది, సభ కాగానే మళ్ళీ మిమ్మల్ని తీసుకుపోతుంది. ఇది లోపల మనస్సు.
మనస్సు అనేటువంటిదండి, అది దీన్ని ఆడిస్తున్నది. కనుక ఆ మనస్సు అపవిత్రం, అనేక జన్మల నుంచి పాడు వాసనలు, దీని పేరు వాసన. ఈ పదం వశిష్ఠులు వారండి ముందు ముందు ఎక్కువగా ప్రయోగం చేస్తా వాడతారండి. ఈ పదం బాగా తెలుసుకోండి. తెలుగులో వాసన కాదండి, తెలుగులో అంటే స్మెల్, స్మెల్ అంటారు దాన్ని. ఏదో సుగంధం దుర్గంధం ఆ వాసన కాదు. వాసన అంటే జన్మార్జితమైనటువంటి సంస్కారం. అనేక జన్మల నుంచి పరంపరగా అలవాటై అలవాటై అది రూఢి పడిపోతుంది. ఇక దాన్ని తొలగించడం మహా కష్టం అండి. దాని పేరు వాసన. అది సూక్ష్మదేహం కారణదేహం వాటిల్లో ఉంటుందండి. బాగా తెలుసుకుని ఆ మాలిన్యం ఎక్కడుందో విచారణ చేత దాన్ని తొలగించకపోతే అది అక్కడే ఉంటుందండి. అది ఈ జన్మలన్నిటి కారణం ఏమిటి తెలుసునా? అదేనండి సరే, ఆ వాసన లేక కారణ శరీరం అంటారు అది. ఆ సూక్ష్మమైనటువంటి వాసనలు ఈ జన్మలన్నిటికీ కారణం అవుతున్నదండి. కాబట్టి ఇప్పుడు చూడండి, చెట్టుని కొమ్మలు కొట్టండి, కొమ్మలు కొట్టండి, లేక మొత్తం కొట్టి పారేయండి, చెట్టు అంతా కొట్టేసేయండి, నరికేయండి, చావదండి, చావదు. ఎంతకాలం ఆ వేరు, ఆ రూట్ అంటారు, ఆ వేరు ఉన్నంత వరకు కూడా మీరు ఎన్నిసార్లు ఛేదించినా కూడా మరలా మొలకెత్తుతుందండి. చూసారా? ఆ వేరు పోవాలండి అది. సరే, ఈ శరీరం స్థూల శరీరం అండి, చెట్టు వంటిదండి. ఎవరైనా చనిపోతే ఒరే వీడితో ఇంతటితో పూర్తయిందని అనుకోబాకండి. ఆ సూక్ష్మ శరీరం ఉన్నంత వరకు, ఆ వేరు ఉన్నంత వరకు మళ్ళీ పుడుతుంటాడు, చస్తుంటాడండి. జనన మరణ దీనికి అంతు లేదండి అది. కనుక మహనీయులు ఏం చేస్తున్నారంటే, అయ్యా స్థూల శరీరం యొక్క ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, దాన్ని ఎవరు ఉపేక్షించవలసిన పని లేదండి. ఆ సూక్ష్మ శరీరం యొక్క ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూడండి. ఏది సూక్ష్మ శరీరం అంటే మనస్సు, దానిలో అనేక జన్మార్జితమైన మాలిన్యం అంతా ఉన్నది. అది ఎటువంటిదంటే రూట్ అండి, దుంప. ఇప్పుడు ఎవరైనా తిట్టుకునేటప్పుడు అండి దుంప తెగ అంటారండి. దుంప తెగ అది తిట్టు కాదండి, ఆశీర్వాదం. నీ మూల అజ్ఞానం తొలగుగాక అని వాడు ఆశీర్వాదం చేస్తున్నాడు. చూసారా? దుంప తెగ అంటే నీ మూలమై అజ్ఞానం, అనేక జన్మల్లో ఉన్న వాసనలు తొలగుగాక అని వాడు అంటున్నాడు అనమాట. సరే, కాబట్టి ఆ అనాదిగా ఉన్నటువంటి అజ్ఞానం ఈ జీవితంలో బాగా కనిపెట్టి ఆ వాసనని తొలగించాలని వాసనాక్షయం అంటారు.